ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత కేసు నుంచి తప్పుకున్న విషయం గురించి ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. గీత అలా చేసింది అంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుందని అఖిల్ వాళ్ళ నానమ్మ చెప్తూ ఉంటుంది. కానీ మయూక మాత్రం ఇలా అంటూ ఉంటుంది, ఆ గీత సంగతి మీకు తెలియదమ్మమ్మ గారు, అందరూ తనని మంచిదాన్ని అనుకోవాలని పొగడాలని ఎంత బాగా నటిస్తుందో తెలుసా మీకు? లేకపోతే మామయ్య గారి కంటే గొప్ప పేరు తెచ్చుకోవాలని ఆశ కాకపోతే ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఓడిపోయిన కేసుని మళ్లీ రీఓపెన్ చేయించి ఆ కేసుని వాదించడం ఏంటి? మళ్ళీ అందరూ మంచిదాన్ని అనుకోవాలని ఆ కేసు నుంచి తప్పించుకోవడం ఏంటి? అయినా మీకు అర్థం కావడం లేదా తన ప్లాన్ ఏంటో అని అంటూ ఉంటుంది. ఆ మాటకి మయూక భర్త నీ అంత గొప్పగా ఎవ్వరూ నటించలేరులే అని అంటాడు. ఇక మహారథి అయితే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. కోర్టులో జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుని గీత గురించి ఆలోచిస్తూ ఉంటాడు. గీత ఎందుకు ఇలా చేసింది, కారణం ఏమై ఉంటుంది? అసలు అంత తొందరగా తను ఓటమిని అంగీకరించే రకమే కాదు. నాకు గట్టి పోటీ ఇస్తుంది అనుకున్నాను, కానీ మధ్యలోనే ఇలా ఎందుకు డ్రాప్ అయిపోయింది, కారణం ఏమై ఉంటుందో అర్థం కావడం లేదే అని ఆలోచిస్తూ ఉంటాడు. జాగృతి మహారథి దగ్గరకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి తలలు బద్దలు కొట్టుకుని మరి ఆలోచిస్తున్నారు, దేని గురించి? అయినా గీత ఈ కేసు నుంచి ఎందుకు తప్పుకునింది? మీరేమైనా బెదిరించారా? ఈ కేసు నుంచి తప్పుకోకపోతే చంపేస్తానని బెదిరించారా? గీత ఈ కేసులో గెలిస్తే మీరు ఓడిపోతారు అన్న భయంతోనే కదా ఇలా చేశారు, మీ పనే కదా ఇది అని అడుగుతూ ఉంటుంది. మహారథి ఇలా అంటూ ఉంటాడు, అయినా నేనెందుకు అలా చేస్తాను? నేను ఓడిపోతాను అన్న భయమేమీ నాకు లేదు. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ కేసుని గెలిచిన వాణ్ణి. ఇప్పుడు గెలవడం నాకు ఒక లెక్క. ఇప్పుడు గీత వచ్చి ఆ కేసుని ఓపెన్ చేసినంత మాత్రాన నేనేమైనా భయపడిపోతానా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళ మేనత్త కోసం పోరాడుతున్న గీత తనకు మతిస్థిమితం లేదని కోర్టులో అందరి ముందు చెప్పి ఈ కేసు నుంచి ఎందుకు తప్పుకునిందో నాకు అర్థం కావడం లేదు. నాకు గట్టి పోటీ ఇస్తుంది అనుకున్నాను, కానీ మధ్యలోనే ఇలా ఎందుకు డ్రాప్ అయిపోయిందో అర్థం కావడం లేదని అతను అంటూ ఉంటాడు. జాగృతి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నీకు ఈ జన్మకి అర్థం కాదు, గీత ఎందుకు అలా చేసిందో నాకు మాత్రమే తెలుసు, గీత చేసిన త్యాగం నాకు మాత్రమే తెలుసు, నీకెప్పటికీ తెలీదు అని మనసులో అనుకుంటుంది. మరొక పక్క గీత జరిగిన విషయాన్ని తలుచుకుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో అటుగా వచ్చిన జాగృతి గీతను చూసి, బాధపడకు గీత, నువ్వు మీ మేనత్తకి మంచే చేశావు కదా, ఇక బాధెందుకు? మీ మేనత్త కళ్లల్లో ఆనందాన్ని చూడాలనుకున్నావు, కానీ నేను నీ కంట్లో కన్నీరు వచ్చేలా చేశాను, బాధపడకు అని అంటూ ఉంటుంది. బాధపడకుండా ఎలా ఉంటానత్తయ్య? మా మేనత్తకి తన కొడుకుని తనకు దక్కేలా చేస్తానని మాటిచ్చాను. ఇప్పుడు మా మేనత్త దృష్టిలో, మా నాన్న దృష్టిలో నేను మోసగత్తెగా మిగిలిపోయాను. మా మేనత్తని నమ్మించి మోసం చేశాను, అది నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. నువ్వు మోసం చేశానని బాధపడుతున్నావు, నేను వాళ్ళ ప్రాణాలు కాపాడావని నేననుకుంటున్నాను గీత అని అంటుంది.
అసలు ఏం జరిగిందంటే, గీత కోర్టుకు వెళ్లే ముందు జాగృతితో మాట్లాడుతుంది. నిజం చెప్పండి అత్తయ్య అని అడుగుతుంది. కానీ జాగృతి చెప్పకపోవడంతో డిఎన్ఏ టెస్ట్ చేయించి కోర్టులో అఖిల్కి అసలు తల్లిదండ్రులు ఎవరో నేను కనిపెడతానని తను అనడంతో భయపడిన జాగృతి గీతకి అప్పుడే నిజం చెప్పేస్తుంది. అవును గీత, అఖిలు జానకి కొడుకే. జానకికి నా భర్తకి పుట్టిన బిడ్డే అఖిలు. నా భర్త జానకిని మోసం చేయడం వల్లే అఖిల్ పుట్టాడు. ఈ విషయం తెలుసుకున్న నా భర్త జానకిని చంపాలని చూస్తే నేనే తనకి తెలియకుండా జానకిని కాపాడి తనకు బిడ్డ పుట్టిన వెంటనే ఆ బిడ్డని నా దగ్గరకు తీసుకొచ్చి నా కన్న బిడ్డలాగా పెంచుకుంటున్నాను. లేదంటే జానకిని తనకు పుట్టిన బిడ్డని నా భర్త ఎప్పుడో చంపేసి ఉండేవాడు. నేను కన్న తల్లినే కదా, అందుకే జానకి బిడ్డని ఎక్కడ చంపేస్తాడో అని ఆ బిడ్డని తీసుకొచ్చి నా బిడ్డగా పెంచుకుంటున్నాను. నేను నిజం ఎవ్వరికి చెప్పనంత కాలం జానకికి అఖిల్కి ప్రాణాపాయం లేదు. నేను నోరు విప్పిన వెంటనే జానకిని అఖిల్ని చంపేస్తాడమ్మా నా భర్త. అందుకే నేను ఎవ్వరికి చెప్పకుండా ఇలా దాచాల్సి వచ్చింది. ఇప్పుడు నువ్వు కోర్టులో నిజాన్ని నిరూపించి జానకి బిడ్డ ఎవరనేది అందరి ముందు తెలిసేలా చేస్తే ఖచ్చితంగా అఖిల్ని జానకిని చంపేస్తాడు. అఖిల్ మీద నేను పెంచుకున్న ప్రేమ వల్ల నేను అఖిల్ని విడిచిపెట్టి ఉండలేను గీత. అఖిల్కి ఏదైనా జరిగితే నేను ప్రాణాలతో ఉండలేను. నువ్వు జానకి కేసుని మళ్లీ రీఓపెన్ చేయించిన తర్వాత నువ్వు ఈ కేసుని వాదిస్తున్నావని తెలిసి తను ఎక్కడ ఓడిపోతాడో అని, నిజం బయటపడిపోతే పరువు పోతుందని అఖిల్ మీద హత్యా ప్రయత్నం కూడా చేయించాడు అని జాగృతి చెప్తుంది. ఇక ఆ మాటకి గీత అయితే ఏంటత్తయ్య మీరు చెప్పేది, మొన్న జరిగిన అటాకు మామయ్య గారు చేయించారా అని అడుగుతుంది. అవును గీత, అదే కదా చెప్తున్నాను. ఈ విషయం బయటపడితే జానకిని అఖిల్ని నా భర్త బ్రతకనివ్వడు అని జాగృతి చెప్తుంది. గీతకి నిజం తెలిసింది కాబట్టే కోర్టులో వాళ్ళ మేనత్త విషయంలో తప్పుడు సాక్ష్యం చెప్పించి కేసు ఓడిపోయేలా చేసి తను కేసు నుంచి తప్పుకుంటున్నానని అందరి ముందు చెప్తుంది. ఈ విషయం తెలియని గీత వాళ్ళ మేనత్త వాళ్ళ నాన్న గీతని అపార్థం చేసుకుంటారు. గీత తన మాట నమ్మి కేసు నుంచి తప్పుకున్నందుకు జాగృతి ఒక పక్క సంతోషంగానే ఉన్నా తను గీతని బాధ పెట్టినందుకు తను కూడా బాధపడుతూ బాధపడకు గీత అని ఓదారుస్తూ ఉంటుంది. ఇక గీత అయితే బాధపడకుండా ఎలా ఉంటాను అత్తయ్య గారు, నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావడం లేదు. నేను ఎవరిని గెలిపించానో ఎవరిని ఓడించానో కూడా నేనే తేల్చుకోలేకపోతున్నానని అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక జాగృతి అయితే నువ్వు ఇద్దరిని గెలిపించావు గీత, నా తల్లి ప్రేమను అర్థం చేసుకుని అఖిల్ నాకు దూరం కాకుండా కాపాడావు. ఇక జానకి విషయానికి వస్తే జానకి ప్రాణాలు పోకుండా కాపాడావు. తనకు బిడ్డ దూరమైనా తను ప్రాణాలతోనూ మిగిలి ఉంది కదా, అప్పుడు మా ఇద్దరికీ నువ్వు న్యాయం చేసినట్లే కదా అని జాగృతి అంటుంది. మీరు కనకపోయినా అఖిల్ని కన్న తల్లిలాగే పెంచారు, తల్లి ప్రేమను పొందారు. కానీ మా జానకి అత్తయ్య తొమ్మిది నెలలు కడుపులో మోసి కని కనీసం కల్లారా కూడా చూసుకోకుండా తను ఎంత వేదన అనుభవిస్తుందో మీకు తెలియదు అత్తయ్య. మా జానకి అత్తయ్యకి మాటిచ్చాను, తన కన్న కొడుకుని తన దగ్గరికి చేరుస్తాను అని. ఖచ్చితంగా చేరుస్తాను. మామయ్య గారికి బుద్ధి వచ్చేలా చేసి తన నోటి వెంట తనే తన కన్న కొడుకు ఎవరో చెప్పేలా చేస్తాను. మీరేమీ భయపడకండి అత్తయ్య. వాళ్ళ ప్రాణాలకి ఎలాంటి ప్రమాదము రాకుండా మామయ్య గారిలో మార్పు తీసుకొచ్చి తన నోటి వెంటే మా అత్తయ్య కొడుకు ఎవరో చెప్పేలా చేస్తానని గీత జాగృతితో చెప్తుంది. కానీ జాగృతి మాత్రం మహారథి గురించి తెలుసు కాబట్టి అలా చేయడం ప్రమాదమేమో అని అంటూ ఉంటుంది.